హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మనం వచ్చేసి నామినేషన్ ప్రాసెస్ గురించి మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ వచ్చారు. వాళ్ళు ఒక ఛాన్స్ తీసుకుని నామినేట్ చేస్తూ ఇంకొక ఛాన్స్ హౌస్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అయితే ఎవరెవరిని నామినేట్ చేసిరు అనే టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. మీరైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe my channel. Please support చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల బూస్టింగ్ ఉంటుంది. Please do subscribe. First వచ్చేసి ప్రియా నామినేషన్. ప్రియా వచ్చేసి సంజనా గారిని నామినేట్ చేసింది. తన నామినేషన్ పాయింట్ వచ్చేసి మీరు మాసు క్లాస్ అంటారు, మిగతా వాళ్ళని బాండింగ్స్ అంటారు, మీకు కూడా ఇమాన్యుయల్తో బాండింగ్ ఉంది కదా, మీది బాండింగ్ కాదా, మీరు క్లాస్ అంటారు, కళ్యాణ్ని ఇలా మాట్లాడతారు, ఒక సెలబ్రిటీని పట్టుకొని తిరుగుతున్నావు, లేకపోతే ఇవన్నీ మీరు లూజ్ అవుతారు టంగ్ అని చెప్పేసి సంజన నామినేట్ చేయడం జరిగింది. మళ్ళీ అలాగే తన వచ్చేసి ఛాన్స్ వచ్చేసి కళ్యాణ్కి ఇచ్చింది. కళ్యాణ్ నామినేట్ చేసేది వచ్చేసి రాము నామినేట్ చేసిండు. అంటే తను దొంగల టాస్క్లో వీక్గా ఆడిండు, తను జీరో అయిపోయిండు. అట్లా సాక్రిఫైస్ చేయడం ఎందుకు, వేరే టీం మారినప్పుడు నువ్వేం బెనిఫిట్ పొందినావు అట్లా అన్నట్టు క్వశ్చన్ చేసి కళ్యాణ్ తను నామినేట్ చేసిండు. ఫస్ట్ ప్రియా టూ నామినేషన్స్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి మనీష్ గారు వచ్చిండు. మనీష్ గారు కళ్యాణ్ని నామినేట్ చేసిండు. అయితే తనకి నా వీకెండ్లో ప్లే చేసిన వీడియోస్ గురించి అంటే నువ్వు తనుజాని నామినేట్ చేస్తా అని చెప్పేసి ఇమాన్యుయల్ దగ్గర స్లిప్ తీసుకొని నువ్వు సంజనా గారిని ఎట్లా నామినేషన్ నామినేషన్ చేసినావు, నమ్మక ద్రోహం చేసినావు అన్నట్టు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో కళ్యాణ్ నామినేట్ చేయడం జరిగింది. ఆయన వచ్చేసి ఒక ఒకరికి ఇవ్వాలి కాబట్టి ఇమాన్యుయల్కి ఇచ్చిండు. హౌస్లో ఉన్న వాళ్ళలో ఇమాన్యుయల్ తనుజాని నామినేట్ చేసిండు. ఇది మాత్రం హైలైట్ నామినేషన్ అనమాట. ఎప్పుడో రాము కెప్టెన్సీలో జరిగిన టాపిక్ని తీసుకొచ్చి ఆ టాపిక్లో నువ్వు నన్ను సపోర్ట్ చేస్తా చేస్తా అని చెప్పి గేమ్ అంతా ఆడి లాస్ట్కు సెలెక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు రాముకి సపోర్ట్ చేసినావు, నువ్వు ఒక మాట మీద నిలబడవు అని చెప్పేసి తనుజాని నామినేట్ చేసిండు. అయితే ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి మీరు చెక్ చేసుకున్న బొమ్మల టాస్క్ తర్వాత ఇమాన్యుయల్ హండ్రెడ్ పర్సెంట్ సైగలు చేసిండు తనకి ఇచ్చేయమని. నేను క్రాస్ చెక్ క్రాస్ చెక్ చేసిన తర్వాతనే చెప్తున్నా, తనకి ఇచ్చేయమని తన హెడ్ ఊపిండు, తనే ఇచ్చేసిన అని చెప్పేసి తనూజ వర్షన్. మెయిన్గా ఇమాన్యుయల్ ఎక్కడ దెబ్బతిన్నదంటే వాళ్ళు వీళ్ళు క్లూజ్ తీసుకొని ఈమె టాప్లోకి వెళ్ళిపోతుందని ఎక్కడనో కానీ ఈమె గట్టిగా టార్గెట్ చేద్దామని ఫిక్స్ అయిపోయిందని నాకు అనిపించింది. ఇక్కడికి మనీష్ గారి నామినేషన్స్ టూ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరా గారు వచ్చారు. ఫ్లోరా గారు ఫస్ట్ నామినేషన్ వచ్చేసి రీతు. రీతు వాళ్ళతో ఉంటావు, వీళ్ళతో బాండింగ్ ఉంటుంది, నీకు సంజనాకు అసలు అంత బాండింగే లేదు, నువ్వు హెయిర్ ఎట్లా సాక్రిఫై చేసినావు, అంత బాండింగ్ ఉన్న డిమాండ్కి డబ్బులు ఎందుకు ఎక్కువ ఇవ్వలేదు అనేసి ఈమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఈమె రీతు నామినేట్ చేసింది. తను వచ్చేసి సుమన్ శెట్టి గారికి ఇచ్చింది. సుమన్ శెట్టి టాపిక్ మళ్ళీ సంజనాకి నామినేషన్. మీరు తొక్కలో కెప్టెన్ అంటారు, మీరు రూల్స్ పాటించరు, మీరు మనుషులని రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడతారు అనేసి సుమన్ ఫ్లోరా గారి నామినేషన్లు. ఈ రెండు నామినేషన్స్ అయిపోయినాయి. ఇక్కడతోటి ఫ్లోరా గారి నామినేషన్ కూడా క్యాజువల్గానే పోయింది. ఇంకా ఫైనల్గా వచ్చేసి శ్రీజ నామినేషన్. ఈమె నామినేషన్ అయితే ఒక వన్ అవర్కి ఎక్కువనే నడిచింది. మరి రావడం రావడమే తనుజాని క్వశ్చనింగ్ చేయడం స్టార్ట్ చేసింది. అంటే తన నామినేషన్ తనుజ అని చెప్పలేదు, ఏం చెప్పలేదు, నువ్వు అట్లా ఎందుకు చేసినావు, నువ్వు ఇట్లా ఎందుకు చేసినావు అన్నట్టు ఫుల్ క్వశ్చనింగ్ చేసింది. అప్పుడే బిగ్ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చింది, నువ్వు ఎవరిని నామినేషన్ చేద్దాం అనుకుంటున్నావో వాళ్ళ నామినేట్ చేస్తే సరిపోతుంది అనేసి. ఇంకా నెక్స్ట్ కళ్యాణ్కి షిఫ్ట్ అయింది. కళ్యాణ్ని నామినేట్ చేసింది. నువ్వు ఈ మేనల్ దగ్గర అది తీసుకొని ఎందుకు చేయలేదు, భయపడ్డావా, సింపతి ప్లే చేసినావా, నువ్వు గేమ్ ఎక్కడ ఆడుతున్నావు, ఏడ కనబడతలేవు, నీది ఇదేనా గేము, ఎట్లా ఉండేటో నువ్వు ఎట్లా అయిపోయినావు. ఒక one hour one and half hour ఈమె ఆర్గ్యుమెంట్ అయితే గట్టిగా నడిచింది. ఒక నాకు ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో శ్రీజని ఎలిమినేట్ అయినప్పుడు చాలా మంచిగా, అంటే ఫస్ట్ వీక్కి వెళ్ళిపోయే వీక్ వరకు ఈమె చాలా చేంజ్ అయింది, మంచి మాట్లాడుతుంది అనిపించే టైంలో నిన్న చూసిన తర్వాత వామ్మో ఏందిరా నాయన ఈమె అనిపించింది. మళ్ళీ సేమ్ ఫీలింగ్ వచ్చేసింది. ఈమె ఛాన్స్ మాధురి గారికి ఇచ్చింది అనమాట. ఆమె మాట్లాడుతున్నా కూడా ఆమెను మాట్లాడనివ్వట్లేదు. ఈమె ఆమె పాయింట్ల రీతు మీద పెడుతున్నా, నువ్వు మా టీంలోంచి డిమాండ్ టీంలో డిమాండ్కి డబ్బులు ఇచ్చినావు, అయితే టీమ్మేట్స్కి ఇవ్వాలి, లేదా మన వాళ్ళకి ఫేవర్ చేయాలి, నువ్వు అక్కడ ఎందుకు ఇచ్చినావు అని చెప్పేసే పాయింట్లు మాధురి గారు నామినేట్ చేసిర్రు. అక్కడ కూడా ఈమె మాధురి గారిని ఏం మాట్లాడనియలే, నీ పేరేంటి, నువ్వు బాండింగ్స్ అన్నావు, బాండింగ్స్ ఏ వద్దన్నావు, వచ్చి బాండింగ్స్ పెట్టుకున్నావు, ఇది ఆడనికనే వచ్చినావు అని అటు మాధురి గారు మీద కూడా పడింది. అయితే ఇక్కడ ఈమె కళ్యాణ్ లేద్దామని ఫిక్స్ అయిందనమాట. ఇట్లా ఇవన్నీ నెగిటివ్స్ చెప్పి నామినేషన్లో పెడితే మేబీ విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనేసి అట్లా వచ్చిందని చూసే వాళ్ళకి అనిపించింది. ఇంకా శ్రష్టి వచ్చింది.
ఫోర్త్ ఫిఫ్త్ కంటెస్టెంట్ ఆమె హౌస్ మేట్లను నామినేట్ చేయడానికి శ్రేష్ఠి వచ్చింది. ఈమె అయితే ఎంత శుద్ధ నామినేషన్ అయితే డిమోన్ని నీకు కండబలం ఉంది కానీ బుద్ధి బలం లేదని అన్నది. తను అడిగింది అనమాట, నేను ఎక్కడ బుద్ధి బలం చూపించలేదు, ఎక్కడ గేమ్స్ ఆడలేదు అంటే, నువ్వు అందరితోటి సేఫ్ ఉంటావు, నువ్వు అందరితోటి మంచిగా ఉంటావు, నువ్వు ఏం గేమ్స్ ఆడవు అని చెప్పేసి. అవును నేను అందరితోటి మంచిగా ఉంటా, నా గేమ్ టైం వచ్చే వరకు గేమ్ ఆడతా అంటే, ఎక్కడ ఆడలేదో చెప్పు అంటే ఈమెకు పాయింట్స్ లేవు ఏం లేవు, నాదే అంతే నామినేషన్ అని చెప్పేసి పవన్ని నామినేట్ చేసింది. ఈమె ఒకరికి ఇవ్వాలి కాబట్టి రాముకి ఇచ్చింది. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ నామినేషన్. రాము వచ్చేసి గౌరవ్ని నామినేట్ చేసిండు. ఈ గౌరవ్ నామినేషన్ని గౌరవ్ తీసుకోవడానికి చాలా టైం పట్టింది, ఫస్ట్ టైం కదా ఆయనకు నామినేషన్ అంటే నన్ను చేస్తాడా, ఇంత క్లోజ్ అనుకున్నా, ఎవరిని నమ్మొద్దు అన్నట్టు ఆయన ఏం డిఫెండ్ చేసుకోలే నామినేషన్లో. తర్వాత మాత్రం చాలా మాట్లాడిండు. ఇంకా లాస్ట్కు సెన్సేషనల్గా వెయిటింగ్ వెయిటింగ్ వచ్చేసి భరణి గారి నామినేషన్ జరిగింది. భరణి గారు రావడం జరిగింది. కట్టప్ప నన్ను నమ్మక ద్రోహం చేసినావు అని చెప్పేసి ఇమాన్యుయల్ అన్నాడు. ఇంకా సంజన గారిని వచ్చేసి స్టార్టింగ్ వీక్ నుంచి నా కంఫర్ట్ జోన్ నుండి నా దగ్గరికి వచ్చిన వాళ్ళని అన్న నాన్న బాబాయ్ అన్న వాళ్ళతోనే నేను ఫ్రెండ్లీగా ఉన్నా, నా తప్పేం లేదు అందులో, నేను అందరినీ సేవ్ చేసుకుంటూనే వచ్చిన, అందరినీ హెల్ప్ చేసుకుంటూనే వచ్చిన, నీకు హెల్పింగ్ చేసింది కనబడలేదు, నేను ఎక్కడనో రాముకి హెల్ప్ చేసిన అని చెప్పేసి నన్ను నామినేట్ చేసి నేను ఎలిమినేట్ అవ్వడానికి రీజన్ అయిపోయినావు అని చెప్పేసి ఈయన ఫస్ట్ నామినేషన్ సంజన గారిని వేసిండు. అలాగే ఇమాన్యుయల్ని కూడా నీకు పవరస్త్ర రావడానికి నేను తనుజాని తీసేసి నీ దగ్గర ఉంటే మంచి డెసిషన్ తీసుకుంటావు అని చెప్పేసి నీకు ఇస్తే నువ్వు నన్ను సేవ్ చేయడానికి వాడలేదు అన్నట్టు ఇమాన్యుయల్ని కూడా వేసుకున్నాడు. ఇంకా తన ఛాన్స్ వచ్చేసి ఒకరికి ఇవ్వమంటే నిఖిల్కి ఇచ్చిండు. నిఖిల్ నామినేషన్, తనుజ నువ్వు స్ట్రాంగ్ అనుకున్నా, నువ్వు నామినేషన్లో వాళ్ళని వీళ్ళని అదే ఇమాన్యుయల్ బెగ్ చేసుకున్నావు, నాకు ఒక ఛాన్స్ ఈసారి నేను అవుతా అని, నాకు అది నచ్చలేదు అని చెప్పేసి ఫైనల్గా తనుజ నామినేట్ చేసిండు. ఇంకా అనౌన్స్మెంట్లో ఎవరు నామినేట్ అయ్యారు అనేది ఫైనల్ చేయలేదు, కానీ అందరు కంటెస్టెంట్స్ మాత్రం నామినేషన్స్ నిన్ననే అయిపోయినాయి. ఇవాళ వచ్చిన వాళ్ళలో టూ మెంబర్స్ హౌస్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంది. ఎవరనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఉంటుంది. Please subscribe my channel, please support me. Thank you.